కి అనుకూలతలు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ వినూత్న కార్యక్రమం ఫోర్ వంటి తదితర అంశాలు ఉన్నాయి ప్రతి కుటుంబానికి కనీస అవసరాలు తీర్చాలన్నదే ప్రభుత్వ లక్ష్యం ప్రతి ఒక్క కుటుంబానికి సొంతిళ్లు పరిశుభ్రమైన మరుగుదొడ్లు కుళాయి కనెక్షన్ వంట గ్యాస్ సమృద్ధిక విద్యుత్ సరఫరా హై స్పీడ్ ఇంటర్నెట్ అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నాం అన్ని చేయాలనే ఆశ ఉంది కానీ గల్లా పెట్టి చూస్తే ఖాళీ అయిపోయింది అప్పులు తేవాలంటే ఇచ్చేవాళ్ళు కూడా రావడం లేదు కొన్ని నిబంధనలు ఉంటాయి మీరు కూడా ఒకసారి ఆలోచించండి మీ ఊర్లో ఎవరైనా డబ్బులు కావాలంటే పరపతి ఉంటే డబ్బులు తిరిగి ఇస్తాడని నమ్మకం ఉంటే అప్పిస్తారు ఎవంటి ఇస్తారమ్మా మీకు ఇవ్వరు కదా నా పరిస్థితి కూడా అదే నా మీద నమ్మకం ఉంది మళ్ళీ దీన్ని సరిది సరిపెడతాడని విశ్వాసం ఉంది మీరు కూడా అదే ఆలోచించారు ఒక మాటలో చెప్పాలంటే ముఖ్యమంత్రి పదవి నాకు కొత్త కాదు నాలుగోసారి ముఖ్యమంత్రి సమైక ఆంధ్రప్రదేశ్ లో అందరికంటే ఎక్కువ సార్లు ముఖ్యమంత్రిగా ఆ